ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఏదైనా కూడా తీసి మనం తినడం కానీ, వేడి చేసుకోవడం కానీ, ఇట్లా వెజిటేబుల్స్ వెంటనే తీసి కర్రీ వండడం కానీ ఇట్లా చేయడం వల్ల, కూల్నెస్ ఉండడం వల్ల అది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణం అవుతుందంట. సో చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది అంటున్నారు వైద్య నిపుణులు. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న వెజిటేబుల్స్ కానీ ఆహార పదార్థాలు కానీ బిఫోర్ 5-6 అవర్స్ బిఫోర్ బయట తీసుకొని పెట్టుకోవడం చాలా మంచిది. రైస్ అయితే అయిపోతుంది, కర్రీ చేసుకోవాలి. సో మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఆనియన్ వాష్ చేసుకొచ్చినాను. సో ఇంకా క్లీన్ వాష్ చేయలేదు, మీకు చూపిద్దామని మధ్యలోనే వచ్చేసినాను. సో వాష్ చేసిన తర్వాత అది పోయింది. ఇట్లా బ్లాక్ ఇష్లో ఆనియన్ ఉంటుంది, అన్నిటికీ ఉండదు, కొన్ని ఆనియన్స్కి ఇట్లా బ్లాక్ వస్తుంది. సో చూసారా, హ్యాండ్కి టచ్ అవుతుంది. నేను అసలు క్లీన్ చేయకుండా ఉంటే బాగుండేది, క్లీన్ చేయడం వల్ల పోయింది. ఇట్లా బ్లాక్ వస్తుంది. సో అది ఏంటంటే చాలా అంటే చాలా ప్రమాదకరము అది. ఎందుకు అంటే అది కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణం అవుతుందంట. సో ఆనియన్ ఎప్పుడు తీసుకున్నా, కర్రీలో వండినా, ఏ వంటకాన్ని యూజ్ చేసినా కూడా క్లీన్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బ్లాక్నెస్ అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్కి కారణము. సో అది అస్సలు కర్రీలో కానీ ఎందులో యూజ్ చేసినా కూడా అది లేకుండా ఒకవేళ వాష్ చేయండి. ఫస్ట్ వాష్ చేసిన తర్వాత, కట్ చేసిన తర్వాత కూడా ఆ ఆనియన్ ముక్కల్ని కూడా, ఆ పీసెస్ని కూడా క్లీన్ వాష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా డేంజర్ అంట ఆ బ్లాక్నెస్ అనేది. రీసెంట్గా నేను సర్వే చేసిన ప్రకారము, సెర్చ్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము అయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాన్సర్, నాకు అంత ఐడియా లేదు, బట్ జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఆనియన్స్ కట్ చేసినా కూడా క్లీన్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అనే కాదు, వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏ ఐటమ్ అయినా కూడా క్లీన్ వాష్ అనేది చాలా ఇంపార్టెంట్. బయట ఏది తీసుకొచ్చినా కూడా. ఎందుకు అని అంటే without chemical no food preparation. Vegetables దగ్గర నుంచి కెమికల్లో ముంచి తీస్తేనే మాత్రమే అవి అంత తాజాగా ఉంటున్నాయి, అవి పురుగు లేకుండా బాగుంటున్నాయి అనేసి మనం తింటున్నాం. కానీ అదే చాలా డేంజర్ హెల్త్కి. సో అది. సో ఇట్లా క్లీన్ వాష్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మెయిన్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా లేదంటే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకున్నా ఎందులో అయినా కూడా the best. ఎందుకు అంటే ఆ పైన ఉండే లేయర్ లాంటిది కెమికల్ అయినా డస్ట్ అయినా కొంచెం నీట్గా పోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మెయిన్గా నీట్నెస్ చాలా ఇంపార్టెంట్. మినిమం అవేర్నెస్తో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వ్యాధులు చాలా అంటే చాలా డేంజర్గా వస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండాలి. ప్రజెంట్ రెయిన్ సీజన్ కాబట్టి మెయిన్గా వంట పదార్థాల మీద కానీ మన చుట్టూ సరౌండింగ్స్లో కానీ ఈగలు వాలకుండా, దోమలు కుట్టకుండా, స్టోర్డ్ వాటర్ ఉండకుండా తగిన చర్యలు తీసుకోవాలి. స్టోర్ వాటర్ ఉండడం వల్ల దోమల సంఖ్య పెరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దోమలు కుట్టకుండా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇట్లా ఏ ఆహారం ఐటమ్ అయినా కూడా ఈగలు వాలొద్దు, మెయిన్గా అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సీజనల్ వ్యాధులు తొందరగా స్ప్రెడ్ అవుతాయి. సో అది ఇట్లా పుల్లలు పుల్లలుగా వస్తుంది రైస్. ఇంతకుముందు చెప్పినట్టు మంచిగా రైస్ కుక్ అవ్వాలి, పుల్లలు పుల్లలుగా అవ్వాలి, మెత్తగా అవ్వద్దు, గట్టిగా ఉండొద్దు అనుకుంటే మాత్రము రైస్ వండేటప్పుడు అస్సలు కలపొద్దు రైస్ని. ఎంత రైస్ తీసుకుంటున్నామో అంతకి డబుల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. అది కూడా బియ్యం పాత రైస్ అంటారు కదా, మగ్గిన బియ్యం అయితే పర్లేదు. కొత్త బియ్యము అయితే 1 కప్ రైస్కి 2 కప్స్ రైస్కి 1.5 కప్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే తొందర కుక్ అవుతుంది. సో ఆ రైస్ కూడా ఎంత కొత్త రైస్ అయినా కూడా మెత్తగా అవుతుంది. మెత్తగా అవ్వకుండా కూడా వంట చేయొచ్చు. 2 కప్స్ రైస్కి 1.5 కప్ వాటర్ తీసుకొని అస్సలు కలపొద్దు. లాస్ట్ అది కుక్ అయ్యే మూమెంట్లో ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ లో చేసుకొని మూతేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, పుల్లలు పుల్లలుగా ఉంటుంది. రీజన్ కలపకుండా ఉండడం వల్ల రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. కలపడం వల్ల. ఈరోజు మా ఇంట్లో బీరకాయ పప్పు, my favourite. Non veg చాలా అంటే చాలా తక్కువ తింటాను. నా లైఫ్లో నాన్ వెజ్లో తిన్నది అంటే పప్పు వేయకుండా కూడా బీరకాయ అంటే చాలా ఇంట్రెస్ట్. వెజిటేబుల్స్ అన్నీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటాను. నాన్ వెజ్ అయితే చాలా తక్కువ. నా లైఫ్లో నాన్ వెజ్ తిన్నది అంటే చికెన్, ఎగ్, మటన్. మటన్ నా లైఫ్ మొత్తంలో లెక్కేస్తే 10 టైమ్స్ అవ్వదు, 10 టైమ్స్ కూడా అవ్వదు. సో అంత తక్కువ తింటాం. ఫిష్ అయితే అసలు ఎట్లా ఉంటుంది అని కూడా తెలీదు, అంత అవాయిడ్ చేస్తాను. బట్ ప్రెగ్నెంట్ టైంలో తినాలి, బేబీకి మంచిది హెల్త్ పరంగా అంటే బలవంతంగా మా అమ్మ నాన్న తీసుకొచ్చి మరీ కూర్చోబెట్టి తినబెట్టినారు. బట్ 1 పీస్ ఎనఫ్, అంటే సూప్ కూడా లేదు, జస్ట్ ఓన్లీ పీస్ తిన్నాను. అసలు ఇంట్రెస్ట్ ఉండదు నాకు నాన్ వెజ్ అంటే. ఎగ్ అయితే ఇంకా అవాయిడ్ చేస్తాను. సో వెజిటేబుల్స్ ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా కూడా నాన్ వెజ్ తిన్న డేస్ అయినా కూడా నాన్ వెజ్ అవాయిడ్ చేసి వెజ్ చేసుకుంటాను, వెజ్జే తింటాను. సో తినేది తక్కువ, అందులో వెజ్ నాన్ వెజ్ ఇంకా తక్కువ. సో ఆయిల్ వేడైంది.
మూతేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేడైంది కాబట్టి అవి పైకి వచ్చి చీలి మనకి పెయిన్ అవ్వకుండా రిస్క్ తీసుకోవద్దు ఎప్పుడు. సో అవి మగ్గినాయి, బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. సో మిర్చి, ఆనియన్. సో ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉన్నదాన్ని హై ఫ్లేమ్ చేసుకోవాలి. ఆనియన్ పర్ఫెక్ట్గా రోస్ట్ అవ్వాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. ఆనియన్ మిర్చి సేమ్ టైంలో వేస్తాను. సో అవి ఈక్వల్గా రోస్ట్ చేస్తా, అది కొంచెం ఎక్కువ ఇది కొంచెం తక్కువ అట్లేం ఉండదు. సో రోస్ట్ అయిన తర్వాత టర్మరిక్ యాడ్ చేస్తాను. సో ఇంకో విషయం చెప్పాలి, రీసెంట్గా 2-3 మంత్స్ నుంచి మిర్చి బయట కొనడమే, ఎందుకంటే సరౌండింగ్స్లో ఎంత ప్లేస్ ఉన్నా కూడా ఒకప్పుడు అన్ని రకాల కూరగాయలు చెట్లు అన్నీ పెట్టుకునేది. బట్ ఈ కోతుల బెడద వల్ల ఏం పెట్టుకోలేని ఏం పెంచుకోలేని పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కటి కొనాల్సి వస్తుంది. సో ఆ కొనే ప్రాసెస్లో మిర్చి అబ్జర్వ్ చేసినాను. సో ఆ మిర్చి మన ఇంట్లో పండించిన మిర్చి అయితే అందులో టైప్ ఆఫ్ సీడ్స్ ఉంటాయి, మిర్చిలో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. బట్ మనం కర్రీలో వాడుకునే ఆ టైప్ కర్రీలో వాడుకునే మిర్చి మాత్రము ఎన్ని వేసినా కూడా నార్మల్ కారం ఉండేది. బట్ ఇప్పుడు వచ్చే మిర్చి గత 3 మంత్స్ నుంచి వచ్చే మిర్చి నేను ఇంతకుముందు బిఫోర్ చూపించినాను వాష్ చేసినప్పుడు, క్లీన్ వాష్ చేసినప్పుడు. సో అవి ఒక 3-4 వేస్తే విపరీతమైన కారం, మనం నార్మల్గా వండుకునే చిల్లీ పౌడర్ కన్నా కూడా కర్రీకి సరిపడేది ఒక 10 వేస్తే పర్ఫెక్ట్గా హాఫ్ కేజీ కర్రీకి 10 వేస్తే పర్ఫెక్ట్గా ఉండేది ఒకప్పుడు మిర్చి మనం పండించింది. బట్ ఇప్పుడు 3-4 వేస్తే హాఫ్ కేజీ కర్రీకి ఈక్వల్ అయిపోతుంది, లెవెల్ అయిపోతుంది, అంత కారం ఉంటున్నాయి. ఎందుకు అంటే మోడర్న్ టెక్నాలజీ, కొత్త విత్తనాలు, తక్కువ టైంలో ఎక్కువ పంట పండించాలని కెమికల్స్, విపరీతమైన కెమికల్స్. సో అంత వేరియేషన్ ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండాలి బయట ఏ ఫుడ్ తీసుకున్నా కూడా. అంటే మోడర్న్ టెక్నాలజీ వల్ల ఈ సీడ్ ఇట్లా రెడీ చేయడం వల్ల అది అంత కారం ఉంది. ఇందులో కూడా చాలా 100 అని ఉంటుంది, అది ఎక్కువ యూజ్ చేయము. బట్ ఇది ఆ టైప్ ఆఫ్ రకానికి చెందినదే ఈ మిర్చి కూడా కర్రీలో వాడుతున్నాము. సో అది కాబట్టి నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం అయితే ఇట్లా ఉంది. సో నేనేం చేస్తున్నా అంటే నార్మల్గా మిర్చి, పోపు దినుసులు, ఆనియన్, పసుపు, అల్లం అన్నీ వేసాక కర్రీ ఏం కర్రీ వండుతున్నామో ఆ పీసెస్ వేసిన తర్వాత మగ్గిన తర్వాత లాస్ట్కి ఉప్పు యాడ్ చేసేదాన్ని, పర్ఫెక్ట్గా ఉండేది. బట్ ఇది కారం, హెవీ కారం ఉండడం వల్ల భయం అయిపోతుంది, ఎక్కడ కారం అంటారు ఏంటో అనేసి. నేనేం చేస్తున్నా అంటే కారం ఉండకుండా ఉప్పు అనేది ఈ పోపులో యాడ్ చేస్తున్నా. ఈ పోపులో వేయడం వల్ల మిర్చికి ఉప్పు పట్టి ఈక్వల్ అయిపోతుంది. ఒకవేళ మరీ కారం అయిపోతే కర్రీ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు అని. సో అది కాబట్టి పోపు వేగింది, పసుపు యాడ్ చేసుకుందాం. సో నెక్స్ట్ చెప్పాను కదా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తా అనేసి, కర్రీకి సరిపడిన సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడే. ఎందుకు అంటే ఆ కారం అనేది తక్కువ అయిపోతుంది. ఆ మిర్చి మనం కొరికినా కూడా అంత కారం లేకుండా ఈక్వల్ అయిపోతుంది అనమాట. ఒకవేళ కర్రీ అయిపోయిన తర్వాత హెవీగా ఉన్నా కూడా కారం వేసుకోవచ్చు. సో అందుకని అంటే ఇది నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారము. ఓ బంగారయ్య తాతయ్య వచ్చిండా? ఏ తాత వచ్చిండు? కట్టె తాత వచ్చిండా? మంచిగా చూసి చెప్పు ఎవరు వచ్చిండ్రు. సో నెక్స్ట్ వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ మార్నింగ్ నేను 4కి 4:30కి అట్లా లేచిన టైంలో ఫ్రిడ్జ్లో ఉన్నాయి అన్నీ తీసి పక్కన పెట్టేస్తా, వంట చేసుకోవాలనుకుంటే ఏ కర్రీ చేయాలనుకుంటానో అది. సో ఆల్రెడీ క్లీన్ వాష్ పొట్టు గీకేసి క్లీన్ వాష్ చేసి ఆరిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు కడగాల్సిన అవసరం ఏమి ఉండదు. కూల్నెస్ అనేది మొత్తం పోయిందనమాట, కూల్ లేదు. ఫ్రిడ్జ్లో నుంచి తీసినాం కదా, 3, 5 ఇప్పుడు 10 అవుతుంది. సో ఆల్మోస్ట్ 4-5 అవర్స్ అవుతుంది. సో కర్రీలో పెసరపప్పు యాడ్ చేసినాను. సో ఆ పప్పు ఉడకాలి కాబట్టి ఇప్పుడే వాటర్ యాడ్ చేసేసినాను సరిపడా. సో అది కుక్ అయిపోయి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కర్రీ ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. సో ఫ్లేమ్ హై చేసుకున్నాను, మూత వేసుకోవాలి. సో విపరీతంగా టెక్నాలజీ అనేది చాలా డెవలప్ అవుతుంది, చాలా పెరిగిపోయింది టెక్నాలజీ. బట్ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఎంత టెక్నాలజీ డెవలప్ అయిందో అంత క్వాలిటీ తగ్గిపోతుంది. సో నేను ఎందుకు క్వాలిటీ తగ్గిపోతుంది అంటున్నా అంటే ఉన్న టెక్నాలజీనే అది మోడ్రన్గా డెవలప్ చేస్తున్నారు. ఉన్న టెక్నాలజీనే దాన్ని పెంచి కొత్త టెక్నాలజీగా మారుస్తున్నారు ఉన్న టెక్నాలజీనే. బట్ కొత్తగా ఏది తయారు చేయనికి లేదు, ఉన్న టెక్నాలజీనే ఎక్కువగా ఉన్నారు. ఓకే, ప్రాబ్లం ఏం లేదు. మోడర్న్ సొసైటీ కాబట్టి దానికి తగినట్టు టెక్నాలజీ కూడా విపరీతంగా పెరిగిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఎంత టెక్నాలజీ డెవలప్ అవుతుందో అంత క్వాలిటీ తగ్గిపోతుంది. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, గత 20 ఇయర్స్ 30 ఇయర్స్ నుంచి బ్యాక్, ఆ తర్వాత మన ముందు జనరేషన్ నుంచి మనం ఇప్పుడు చూస్తున్నప్పుడు, మన ఏజ్ అయితే ఇప్పుడు 25, మన ఏజ్ పీపుల్స్కి చూసినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉంది అంటే, నేను చూస్తున్న ప్రకారము పాత కంపెనీ the best company ఏదైనా కూడా పాతదే బెస్ట్, పాత టీవీ బెస్ట్, పాత ఫ్యాన్ బెస్ట్, పాత కంపెనీ బెస్ట్, ఏది తీసుకున్నా పాత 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 అని అందరి నోటిలో పలికే పదం ఇది, ఊత పదంలాగా. ఎందుకు అంటే ఆ కాలంలో టెక్నాలజీ లేని కాలంలో టెక్నాలజీ సృష్టించిన వ్యక్తులు మహాత్ములు, గొప్ప వాళ్ళు. ఆ టెక్నాలజీని ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. అప్పుడు టెక్నాలజీ లేనప్పుడు టెక్నాలజీ సృష్టించి ఒక పరికరాన్ని తయారు చేస్తే దాని ఫ్యూచరు కొన్ని ఇయర్స్ వరకే ఉండేది. ఇప్పటికీ ఉంటున్నాయి కొన్ని కొన్ని ఇండ్లలో టీవీలు కానీ, ఫ్యాన్స్ కానీ, కూలర్లు కానీ. సో ఆ టైంలో కనిపెట్టినవి the best quality, the best future. ఆ టెక్నాలజీని ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. ఓకే, డెవలప్ చేయడంలో మంచి మంచి స్థానాన్ని సంపాదించుకున్నారేమో కానీ క్వాలిటీ ఇవ్వలేకపోతున్నారు, ఫ్యూచర్ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడున్న టెక్నాలజీ, మోడర్న్ టెక్నాలజీలో ఏ పరికరం తీసుకున్నా కూడా పని ఈజీగా అయిపోతుంది, బట్ లైఫ్ టైం ఉండట్లేదు. ఏది తీసుకున్నా మినిమం 1 ఇయర్ 2 ఇయర్స్, అంతకంటే ఎక్కువ ఏది ఉండట్లేదు. బట్ ఏంటి అంటే టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతుందో ఆ పరికరానికి ఫ్యూచర్ కూడా అంతే ఎక్కువ ఉండాలి. అట్లా చెయ్యాలి, చేస్తున్నారు. బట్ అదే అట్లా లైఫ్ టైం కూడా ఇచ్చే అంత తెలివి ఆ టెక్నాలజీ ఉంది. బట్ కావాలని వాటి లైఫ్ టైంని తక్కువ చేసి తయారు చేస్తున్నారు. ఎందుకు అంటే సంపాదన. సో డబ్బు సంపాదించాలి అని ఆ ఒక్క ఇంటెన్షన్ తోటి ఇది ఒక ఆలోచించి మరీ ఇన్కమ్ ఎట్లా రావాలి అనేసి టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతుందో అంతే పెద్ద మొత్తంలో కూడా లైఫ్ టైం ఇవ్వచ్చు. అంత తెలివి ఉంది, అంత టెక్నాలజీ ఉంది. బట్ ఏంటి అంటే తక్కువ లైఫ్ టైం ఉండడం వల్ల, అవి చెడిపోవడం వల్ల మళ్ళీ ఎక్కువ తీసుకుంటారేమో జనాలు అన్న ఒక్క ఇంటెన్షన్ తోటి, డబ్బులు ఎక్కువ సంపాదించాలి అన్న ఇంటెన్షన్తో మాత్రమే ఈ వ్యవస్థ అనేది ఇట్లా తయారైపోయింది. బట్ ప్రశ్నించాలి. ప్రశ్నించిన రోజు ప్రతీదీ జరుగుతుంది, జరగందంటూ ఏది ఉండదు. బట్ మనకి ఎందుకులే అని అనుకున్నంతసేపు ఏ సమస్య అయినా కూడా ఎక్కడ ఉండాలో అక్కడే ఉండిపోతుంది, ముందుకు సాగదు, ముందడుగు వేయదు. కాబట్టి ప్రభుత్వం ప్రతి దాని మీద స్పందించాలి. ఎంత క్వాలిటీ ఉంటుంది, ఎట్లా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఈవెన్ ఇండ్లు కట్టే ప్రాజెక్ట్ వర్క్లో కూడా ఎంత నకిలీ అంటే ఆ సిమెంట్. ఒకప్పుడు ఇల్లు కడితే కొన్ని ఏండ్ల తరబడి ఉండేవి కూలకుండా, ఇప్పటికీ ఉంటున్నాయి. కొన్ని యుగాల తరబడి కట్టడాలు, ఆ కాలంలో ఉన్న కట్టడాలు ఇప్పటికీ ఉంటున్నాయి. బట్ ఇప్పుడు ఒక కొత్త వెంచర్ ఏదన్నా స్టార్ట్ చేసి కట్టాలనుకుంటే మినిమం 2 ఇయర్స్ 3 ఇయర్స్లో ఆ కట్టిన ఇయర్లో కూడా బీటలు బారిపోతున్నాయి, చెక్కలు వాస్తున్నాయి, గోడలు ఊగిపోతున్నాయి, కూలిపోతున్నాయి గాలికి, అట్లా ఉంటుంది. ఎందుకు అంటే పై అధికారులు కఠిన చర్యలు తీసుకుంటే వారి కింది అధికారులు అంత జాగ్రత్తగా వర్క్ చేస్తారు. ఏ వర్క్ చేసినా కూడా, అధికారి వర్క్ చేసినా కూడా ఉన్నతాధికారుల పర్యవేక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలి. పై అధికారులకు ఎంత శ్రద్ధ ఉంటే కింది అధికారులు అంత శ్రద్ధగా పనిచేస్తారు. సో అది మెయిన్గా ప్రజలకు యూజ్ అయ్యే పనులు ఏవి ప్రారంభించినా కూడా అవి ప్రజలకు యూజ్ అయ్యే విధంగా, కొన్ని తరాలుగా ఉండే విధంగా కట్టడాలైనా చేసే కార్యక్రమాలైనా చెప్పుకునే విధంగా ఉండాలి. కానీ వాటిని గుర్తు చేసుకోవద్దు అనే ఆ బ్యాడ్నెస్ అనేది రాకుండా చూసుకోవాలి. సో అధికారం అంటే అది ఒక హోదా. ఆ హోదాలో ఉన్నప్పుడు శాసించే హక్కు ఉంటుంది, అంత పలుకుబడి ఉంటుంది. ఆ అధికారం ఉండడం వల్లే ఏ పనైనా కూడా, ఏ మాట అయినా కూడా, ఏ సంస్థ అయినా, ఏ కార్యక్రమం అయినా మాటల్లో చేసే అంత ధైర్యం ఉంటుంది ఆ అధికారానికి. అధికారానికి అంత హక్కు ఉంటుంది. నేను చేయాలి అనుకుంటే, నాలాంటి వాళ్ళు చేయాలనుకుంటే అది అవ్వదు. ఎందుకు అంటే అధికారంలో ఉంటే మాత్రమే చేసే దమ్ము, ఆ రైట్స్ ఉంటాయి. అట్లా ఉండడం వల్లే మిగతా జనాలు వినొచ్చు, మిగతా అధికారులు వినొచ్చు, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు వినే అది ఉంటుంది. ఎందుకు అంటే ఆ పవర్ అలాంటిది, అధికారానికి ఉండే పవర్ అలాంటిది. అందరూ చేయాలి అనుకుంటే చెయ్యలేరు. అది ఒక గొప్ప ఉన్నతమైన స్థానం, అది అదృష్టం ఉంటే దక్కుతుంది. సో అది మీకు వచ్చింది కాబట్టి మీరు నిలబెట్టుకోవాలి. మీ మాటలతో ఏ పనైనా జరిగే అంత అధికారం ఉంది, ఆ అధికారానికి అంత పవర్ ఉంది. సో ఆలోచించాలి అధికారులైనా, జనాలైనా, ప్రజలైనా. అది మార్పు తీసుకురావాలి అంటే ముందడుగు తప్పనిసరిగా ఉండాలి. ప్రశ్నించాలి, ఎదిరించాలి, పోరాడాలి. అప్పుడే ఏ సమస్యకైనా పరిష్కారం అనేది దొరుకుతుంది. సో ఉడుకుతుంది కర్రీ, చూద్దాం. సో వాటర్ ఉంది ఇంకా. ఈ పప్పు అండ్ ఈ బీరకాయ మగ్గింది అని తెలియాలంటే ఈ వాటర్ అనేది ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ పర్ఫెక్ట్గా అయినట్టు. సో ఇంకా పప్పు ఉడకలేదు, ఆ పీస్ కూడా ఉడకలేదు కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకొని మూతేసుకుందాం. సో బంగారయ్య చూడండి ఏం చేస్తున్నాడు. ఇది చూడు ఒకసారి నువ్వు. సో నేను వంట చేసుకుంటున్నా. మా బంగారయ్య వాళ్ళ నాన్న డ్యూటీలో ఉన్నాడు. సో వేరే బాబాయ్తో పంపించాడు అనమాట కోళ్ళ కోసం దానా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తే, తీసుకొచ్చి కిచెన్లో పెట్టి, నేను కిచెన్లో ఉన్నాననేసి ఇక్కడికి వచ్చి ఇవి కింద పెట్టి ఆడుతున్నాడు. వీటికి హోల్స్ చేసుకుంటూ అవన్నీ తీసి అట్లా ఎగజల్లుతున్నాడు. సో పిల్లలతో ఇట్లా ఉంటుంది మరి, మామూలుగా ఉంటుంది ఇంకా మా వంతో. బట్ డిస్టర్బ్ చేయడు. నేను వర్క్ చేసుకునే అంతసేపు ఏదో పని చేసుకుంటూనే ఉంటాడు. కాకపోతే ఇట్లా చేస్తాడు, ఇంకా ఎక్కువ పని పెడతాడు మమ్మీకి. సో ఇప్పుడు ఇదంతా తీసేసి అవన్నీ క్లీన్ చేసుకోవాలి. హాయ్ చెప్పు నాన్న.
Hi friends.
Welcome.
Welcome back to my
channel.
Malama.
Ramulamma.
Malama.
Manthani.
Manthani.
Please like, like, share, subscribe.
please share, share, Subscribe.
చాలు చాలు చాలు, ఇంకా అందులో వేసి ఎక్కువ పప్పులకి వేసేద్దాం మనం. సో కోళ్ళ కోసం దానా అట్లా ఇంత కష్టపడి పెంచుతున్నాము, బట్ కోతుల వల్ల ఉండట్లేదు. అది కోతులు వాటిని చంపేస్తున్నాయి. సో అది.
Hi friends. Hi friends.
సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఫ్లేమ్ ఆఫ్ చేసుకునే మూమెంట్లో కొంచెం పచ్చి ధనాల పొడి, కొంచెం వేయించిన ధనాల పొడి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఓ బంగారయ్య చెప్పు, ఏమైంది అక్కడ? తాకిందా? పడినావా బిడ్డ? జాగ్రత్తగా ఉండాలి కదా. పొడి పచ్చిధనియాల పొడి యాడ్ చేసుకున్నాక ఒక 2-3 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో మగ్గిన తర్వాత ఆఫ్ చేసుకుంటే పర్ఫెక్ట్ కర్రీస్ రెడీ. సో అదా. సో కింద పడిపోయిందంట. సో కింద పడిపోయిందంట, చెప్తున్నాడు వచ్చి మమ్మీ పడిపోయినా అని. సో ఏదో ఒకటి సదురుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, అస్సలు ఖాళీ కూర్చోడు మా బంగారయ్య. అది ఇంతకుముందు దానతో ఆడాడు కదా, కోలకు తెచ్చిన గసెట్స్తో, అవి వద్దు అని పైన పెట్టేసినాను. వెళ్ళి బండితో తన వెహికల్ ఉంటుంది ఇంట్లో, తీసుకొని ఆడుతున్న ప్రాసెస్లో కింద పడిపోయిందంట. చెప్పు మన ఫ్రెండ్స్కి చెప్పు, ఎక్కడ దెబ్బ తాకింది నీకు? హెడ్కి తాకిందా? నీకా? జోక్, నిజం చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు ఫ్రెండ్స్ అందరికీ. ఎక్కడ తాకింది చెప్పు. నేను చూడలేదా నిన్ను? తాకలేదు చెప్పు.
Daddy
ఆ? డాడీ గట్టిగా చెప్పు, అటు చూసి చెప్పు. వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళిండంట చెప్తున్నాడు. ఎప్పుడు వస్తాడు? రేపు వస్తాడా? ఓకే. ఏం తెమ్మన్నావు మా నాన్న? నువ్వు ఏం తీసుకురమ్మని చెప్పినావు? అటు చూసి చెప్పు. ఆ? కాయ తెస్తాడా? ఓకే, కాయ తెస్తాడంట. వాళ్ళ నాన్నకి చెప్పిండంట డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు కాయ తీసుకురా నాన్న అని. నువ్వు చెప్పినావా మరి నాన్నకి? తీసుకొస్తానన్నాడా? ఇంకేం చెప్పినావు? ఇంకేం తీసుకురమ్మన్నావు? ఆ? ఆ? ఏం తీసుకురమ్మన్నావు? అటు చూసి చెప్పు. నాన్నని ఏం తీసుకురమ్మన్నావు? ఇంకా దోసకాయ. దోసకాయ తింటావా? అమ్మా దోసకాయ తిమ్మన్నావా నువ్వు? గుడ్ గుడ్, దోసకాయ తినాలి, మంచిది హెల్త్కి. మంచి పని చేసినావు. మా నాన్న తీసుకొస్తా అన్నాడా? Okay, very good. So 2-3 minutes అయిపోయింది, ఆఫ్ చేసుకుందాం, కర్రీ రెడీ.
కరండి.
సో పప్పు మరీ మెత్తగా కుక్ అవ్వద్దు, ఇట్లా పలుకు పలుకు ఉండే ఆ మూమెంట్లో ఆఫ్ చేసుకోవాలి. ఎందుకు అంటే తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగలాలి పంటికి, చాలా బాగుంటుంది.
బాబేది Mummy బాబేది mummy.
So okay, curry ready, rice ready, తినేయడమే. తినే బిఫోర్ బంగారయ్యకి తినబెట్టాక నేను తింటాను. అవునా? తింటావా?
తింటా.
ఆకలి అవుతుందా?
తండ్రి.
అవుతుంది, అవుతుంది కాదు, అవుతుంది మా అనాలి.
అమ్మ తండ్రి.
అవుతుందమ్మా, ఆకలి అవుతుందమ్మా.
అమ్మ తండ్రి అమ్మ.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మన ఛానల్ని, ఫ్రెండ్స్ అందరికి చెప్పు.
నాలుగు బాగుండు.
ఎవరు ఫ్రెండ్సా?
నువ్వు.
నేను బాగున్నా. అడుగు ఫ్రెండ్స్ని అడుగు, మీరందరు బాగున్నారని అడుగు. అటు చూడు.
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా అడుగు, మళ్ళీ అడుగు.
అందరూ వంగలు బాగున్నారా?
అటు చూడు. అందరు బాగుండాలా అంటున్నావా? ఓకే, అందరూ బాగుండాలంట మా బంగారయ్య చెప్తున్నాడు, అందరు బాగుంటారు. సో ఇక బాయ్ చెప్పు.
Bye.
Bye friends.
Bye friends.
Video నచ్చినట్లయితే అటు చూడు, అటు చూడు ఒకసారి.
మీరు
నచ్చినట్లయితే
నచ్చింటే please
please like, share, subscribe.
Ramulamma Lalamma మంచినే.
Ramulamma Manthani. Bye friends చెప్పు, ఇటు చూసి చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ ఇట్లా చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్. Bye friends.
Bye. Uma పెట్టు ఫ్రెండ్స్ అందరికీ. అటు చూడు. Very good. అందరూ బాగుండాలి.
అందరూ బాగుండాలి.
బాయ్ బాయ్.
బాయ్.
బంగారు తండ్రికి పద.